Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అసెంబ్లీ సమావేశాలు కేవలం జగన్ కోసమేనా? ap assembly సమావేశాలు జగన్ నామ స్మరణకే సరిపోతున్నాయి. అసెంబ్లీ సమావేశాలలో ప్రజలకు పనికొచ్చే విషయాలు తక్కువ, పరనింద ఎక్కువ అన్నట్టుగా తయారైంది. ఏ విషయం తీసుకున్నా జగన్ కేంద్రంగానే చర్చ జరుగుతోంది. ఈ సమావేశాలు జగన్ను తిట్టడానికేనా అనే అనుమానం కలిగించేలా వ్యవహారాలు సాగుతున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణంరాజును ఎన్నుకున్నారు. రాజుగారు ఎంతటి మహనీయుడో సభ్యులు కొనియాడి ఉంటే బాగుండేది. మధ్యలో జగన్ను తిట్టడానికి అరగంట సమయం తీసుకుంటే రఘురామ గురించి ఐదు నిమిషాలు మాత్రమే మాట్లాడే పరిస్థితి. రాజకీయాలలో వాడలు బండ్లు, బండ్లు వాడలు అవుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న రాజకీయ పరిస్థితే రేపు ఉంటుందనే గ్యారంటీ లేదు. కానీ ప్రస్తుత ఈ అధికారం శాశ్వతం అన్నట్టుగా chandrababu సహా అందరూ రెచ్చిపోయి మాట్లాడుతున్నారనే అభిప్రాయం జనంలో ఉంది. జగన్ను జనం ఓడించారు, అతి తక్కువ సీట్లకు పరిమితం చేశారు. చివరికి ఆయన అసెంబ్లీ సమావేశాలకు కూడా రాలేని పరిస్థితి. ఇంతకంటే పెద్ద శిక్ష జగన్కు ఉండదు. అయినప్పటికీ జగన్ను తిడుతూనే ఉంటామంటే కూటమి నేతల్ని అడ్డుకునే వాళ్ళెవరూ ఉండరు. జగన్ను తిట్టే ప్రతి తిట్టు ఆయనకు ఆశీర్వాదం అవుతుందని గమనంలో పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే మనది సెంటిమెంట్ సమాజం. ఒక మనిషిని ఏకాకిని చేసి పదే పదే చావబాదుతామంటే కూటమి నేతలు అనుకుంటున్నట్టుగా లోకం మరీ అంత హృదయం లేనిది కాదని గుర్తుంచుకుంటే మంచిది. అసెంబ్లీ లోపల బయట కూటమి నేతల వ్యవహారాలని సమాజం జాగ్రత్తగా గమనిస్తోంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్ని నెరవేర్చడానికి బదులు గత ప్రభుత్వ పాపాల ఫలితంగా ఏమీ చేయలేకపోతున్నామనే సంకేతాల్ని తీసుకువెళ్లాలని కూటమి సర్కార్ కుట్రలకు తెరలేపిందని సమాజం గుర్తిస్తోంది. cm chandrababu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏం చెప్పినా నమ్మడానికి జనం వెర్రివాళ్లు కాదు. అన్నీ వింటూ ఎప్పుడేం చేయాలో అప్పుడు తగిన రీతిలో గుణపాఠం చెబుతారు. జగన్ను తిడుతూ ఐదేళ్ల కాలం గడుపుదామని అనుకుంటే మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కూటమి డైవర్షన్ పాలిటిక్స్ను జనం గమనిస్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకుని ప్రభుత్వం అప్రమత్తం కావడం మంచిది. ఇంతకాలం జగన్ ప్రభుత్వం చేసిన భారీ అప్పులతో ఏమీ చేయలేకపోతున్నామన్న చంద్రబాబే బడ్జెట్లో ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల లోపు అప్పు చూపడంతో జనం షాక్కు గురయ్యారు. మరి సూపర్ సిక్స్ హామీలు అమలు ఎందుకు చేయలేదనే ప్రశ్న మొదలైంది. కనుక chandrababu సర్కార్ జగన్నామ స్మరణ పక్కన పెట్టి పాలనపై దృష్టి పెట్టాలి.